Power 9 TV న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. తెలుగుదేశం పార్టీ మారడం అవాస్తవం. నంద్యాల పట్టణం ఫారూక్ నగర్కు చెందిన మస్తాన్ బాబా తెలుగుదేశం పార్టీ మారుతున్నారని అనే ప్రచారం వాస్తవం కాదని పేర్కొన్నారు. 2 రోజులుగా ప్రచార మాధ్యమాల్లో మస్తాన్ బాబా పార్టీ మారుతున్నారని పోస్టింగ్స్ వచ్చాయి. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి ఆయనను కలిశారు. ఈ సందర్భంగా మస్తాన్ బాబా మాట్లాడుతూ కొందరు గిట్టని వారు నాపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. మాజీ ముఖ్యమంత్రితోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. భూమా బ్రహ్మానందరెడ్డికి నంద్యాల సీటు తప్పక వస్తుందని, మైనార్టీలు అన్ని వర్గాలు సహకరించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. తెలుగుదేశం భూమా అంటేనే అభివృద్ధికి చిహ్నమన్నారు.
అంటే మా వార్డు ప్రజలందరూ మనం పార్టీ మారదామని అనుకున్నప్పుడు వద్దు అని భూమా బ్రహ్మానంద రెడ్డి గారు ఇంటికాడికి వచ్చి ఇప్పుడు చెప్పడం జరిగింది. మేము మారకుండా ఆయన హామీ ఇచ్చినాడు. మేము ఈ 4.5 సంవత్సరం కష్టపడినందుకు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి, లోకేష్ బాబు గారు గుర్తించి ఈ టికెట్కి మారుస్తే మాకు బాగుంటుందని మేము చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.